హల్లెలూయా. హల్లెలూయా. ఆ, ఆశా షారోన్ పాస్టమ్మ గారు వందనాలండి. ఆశా షారోన్ పాస్టమ్మ గారు అన్మ్యూట్ చేయండి అమ్మా.
Praise Lord. Praise Lord pastor గారు.
Praise the Lord. Praise లార్డ్ అమ్మా. పాస్టర్ గారికి ఎలా ఉంది?
దేవుని కృపను బట్టి మీరు చేసిన ప్రార్థనను బట్టి ఎంతగానో దేవుడు సహాయం చేశారు. తగ్గింది పాస్టర్ గారు. ఇంకా కొంచెం చిన్న నొప్పి ఉంది. దేవుడు సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చేలాగా ప్రార్థన చేయండి.
తప్పకుండా అమ్మా. పాస్టర్ గారి కృపావరం గారికి ఇంకా సంపూర్ణ ఆరోగ్యము దేవుడు దయచేయును గాక. ప్రార్థన చేద్దాం. అలాగే పాట పాడతారా పాస్టమ్మ గారు?
నా వాయిస్ వస్తుందండి?
వస్తుందమ్మా, వస్తుంది, పాడండి. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.